హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
దేశంలోని భారతీయ జనతా పార్టీ పెద్దలు జేపీ నడ్డా మరియు దగ్గుబాటి పురందేశ్వరి ఆదేశాల మేరకు గ్రామ చలో అభియాన్ కార్యక్రమాన్ని దొనకొండకు విచ్చేసిన రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి లంకా దినకరన్. ఈ కార్యక్రమంలో భాగంగా Donakonda railway pensioners association Bukkarapu Jayaraj ఆధ్వర్యంలో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దొనకొండ ప్రాంతం ఎంతో వెనుకబడిన ప్రాంతమని, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకు విద్య, వైద్యం సదుపాయాలు అవసరమని, అవి అందించే విధంగా కార్యాచరణ చేపడతామని, దొనకొండ ఒంగోలు రైల్వే లైన్ ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ సమస్యను పోగొట్టే విధంగా చర్యలు చేపడతామని, ఇండస్ట్రియల్ కారిడార్ను అభివృద్ధి చెందేలా కార్యాచరణ చేస్తామని, పలు ప్రధాన సమస్యలు మేనిఫెస్టోలో పెడతామని ఆయన తెలిపారు. స్థానిక ప్రజలు రైల్వే సమస్యలైనటువంటి ఎక్స్ప్రెస్ రైళ్ల నిలుపుదల ప్రధాన సమస్యగా వారు తెలిపారు.
పార్టీ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ మార్పులు జరిగినాయి, ఏ విధంగా కోవిడ్ అనంతరము ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందినాయి, అలాగే వికసిత సంకల్ప భారత్లో భాగంగా ఇవాళ యాత్ర జరిగినప్పుడు ఏ విధంగా లబ్ధిదారులందరికీ కూడా అవకాశాలు ఏ విధంగా అయితే వాళ్ళ ఆయా పథకాలకి సంబంధించినటువంటి అంశాల్లో వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా ఆ పథకాలు అందుకునేటటువంటి విధంగా, ఎవరైనా లబ్ధిదారులు పథకాలు అందని వాళ్ళకి అందేటటువంటి విధంగా చేసినటువంటి వికసిత సంకల్ప భారత యాత్ర కానీ వాటి యొక్క స్పందన ఏ విధంగా ఉంది అన్నప్పుడు నేను ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఈ యొక్క దొనకొండ మండలం దర్శి అసెంబ్లీ సెగ్మెంట్లోని దొనకొండ మండలాన్ని చూజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా Donakonda railway station Amrit Bharat rail Abhiyan కింద ఆ స్కీమ్ కింద 18 కోట్ల రూపాయల వరకు అభివృద్ధికి నిధులు మంజూరు చేయటం, ఆ అభివృద్ధి పనులు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అలాగే దక్షిణ మధ్య రైల్వే ఆరోగ్య కేంద్రం దొనకొండని విజిట్ చేయడం జరిగింది. కొత్త హాస్పిటల్ని 2019 జూన్లో కట్టారని ఇక్కడ డాక్టర్ గారు ప్రకాష్ గారు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. ఏ విధంగా గతంలో దొనకొండ అంటే అభివృద్ధికి వెనకబడినటువంటి ప్రాంతం అనేటటువంటి ప్రకాశం జిల్లా అనేటటువంటి మనకి వికసిత భారత్ వైపు, అభివృద్ధి చెందిన భారత్ వైపు అడుగులు వేస్తుందనే దానిలో నిస్సందేహంగా ఉంది. అయితే ఇంకా ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ జరగాలి అనేటటువంటివి కూడా దృష్టిలోకి రావటం జరిగింది. మేము కూడా గతంలో ఒంగోలు నుంచి దొనకొండ రైల్వే లైన్ సర్వే జరిగింది, అది ఆగుంది, దాన్ని పూర్తి చేయాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి చెప్పడం జరిగింది. దాన్ని పూర్తిగా ఆ యొక్క ప్రాజెక్ట్ని పూర్తి అయ్యేటటువంటి విధంగా అడుగుతాము. అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ వారు, ఇప్పుడు రైల్వే పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు కొన్ని ట్రైన్స్ ఇక్కడ నిలుపుదలకి ఇక్కడ ఆపి ఇక్కడ ప్రజలకి సేవ అందే విధంగా వారి యొక్క వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా రైల్వే మినిస్టర్ గారికి ఇవ్వటం జరుగుతుంది. ఆ రైలుని ఇక్కడ ఆపడం ద్వారా సేవలు కొనసాగించేటటువంటి విధంగా మా వంతు సహాయాన్ని మేము చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఇండస్ట్రియల్ జోన్ దొనకొండ ఇండస్ట్రియల్ జోన్ని కేంద్ర ప్రభుత్వం ఇక్కడ అలాట్ చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అది పూర్తి కాలేదు. దాన్ని పూర్తి అయ్యేటటువంటి విధంగా ఇండస్ట్రీస్ మినిస్టర్ని కూడా ఇంతకుముందు కలిసి చెప్పాం. మళ్ళీ దాని మీద ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కదలిక వచ్చేటటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని ఇక్కడ ఉండేటటువంటి పెద్దలతోటి మేము ఇంటరాక్ట్ అయినప్పుడు ముఖ్యంగా విద్యా వైద్యానికి సంబంధించి ఈ ప్రాంత ప్రజలు ఎక్కువగా బాధపడుతున్నారు. ఎందుకంటే వినుకొండ వెళ్ళాలి, లేకపోతే మార్కాపురం వెళ్ళాలి, ఒక గంట పైగా ప్రయాణం అవుతూ ఉంది. ఏదైనా ఎమర్జెన్సీ కేసు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు విద్య, అత్యున్నత విద్య, అత్యున్నత వైద్యానికి సంబంధించి కనీసం దర్శికి దగ్గరలో వీళ్ళకి ఒక 20 నిమిషాల నుంచి అరగంటలో వెళ్ళగలిగేటటువంటి విధంగా దర్శికి దగ్గర కేంద్రంగా అయినా ఆ సేవలు అందేటటువంటి విధంగా అవసరం, ఆ యొక్క మౌలిక సదుపాయాల కల్పన అవసరం అని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం రాబోయేటటువంటి కొత్త రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ పనులన్నీ చేసేదానికి కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అంశాలన్నీ కూడా రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్.